Costly and healthy food poolmakhana. దీన్ని డైరెక్ట్గా తీసుకోకూడదు, ఫ్రై చేసి కానీ బాయిల్ చేసి కానీ తీసుకోవాలి. ఫస్ట్ బాండీలో ఒక ఐదారు స్పూన్లు నెయ్యి వేసి అది కాగాక దాంట్లో ఉప్పు, కారం, పసుపు, మిరియాల పొడి ఈ ఐటమ్స్ వేసి బాగా బాగా వేడెక్కిన తర్వాత మఖానా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వేగాక దించేసుకోవటమే.
మఖానాలో ప్రత్యేకత ప్రోటీన్, అలాగే ఫైబర్. చాలా రేర్ కాంబినేషన్ ఇది. మామూలుగా యానిమల్స్ సోర్స్లోనే ప్రోటీన్ ఉంటుంది కానీ వెజిటేరియన్ సోర్స్లో అంతగా ఉండదు. కానీ దీని ప్రత్యేకత ఏంటంటే ప్రోటీన్ ఉంటుంది, అలాగే ఫైబర్ ఉంటుంది. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. మఖానాలో ఇంకొక ప్రత్యేకత యాంటీ ఏజింగ్ గుణాలు ఉంటాయి. అంటే ప్రోజీరా చిన్న వయసులోనే పెద్ద లక్షణాలతోటి చాలామంది కనపడుతూ ముడతలు, క్రౌ మార్క్స్, లాఫ్ లైన్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, అలాంటి వాటిని తగ్గిస్తుంది.
మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ మఖానాని సంవత్సరంలో మూడు వందల రోజులు తీసుకుంటారు. ఒకసారి ట్రై చేయండి.